నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి విషయంలో మనం కంగారు పడతాం, ప్రతి విషయంలో భయపడతాం, ప్రతి విషయంలో ఏం జరుగుతుందో, రేపటి నా పరిస్థితి ఏంటో, ఎలాగ బతకాలి, ఎలాగ జీవించాలన్న ఆలోచనలు ప్రతి మనిషికి ఉంటాయి. కానీ ప్రభువును ఆశ్రయిస్తే, ప్రభువును ఆనుకుంటే ఆయన సమస్తము నీకు ఇచ్చి నిన్ను సమృద్ధితో పోషిస్తాడు, సమాధానంతో నడిపిస్తాడు. ఏ భయం లేకుండా నిన్ను చక్కగా తన త్రోవలో నడిపించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. ఆయన ఎవరైతే ప్రేమించి ఆయనకు దగ్గరగా ఆయనకు ఆనుకుని ఎవరైతే ఉంటారో వారిని ఎప్పుడు కూడా విడువడు, ఎడబాయడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 37వ కీర్తన 28వ వచనం. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎన్నడూ విడువడండి. అందరు విడిచిపెట్టినా తన భక్తులను మాత్రం ఆయన కాపాడుతూ ఉంటాడు, చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటాడు. ఎక్కడా పడిపోనివ్వడు, ఎక్కడా కృంగిపోనివ్వడు, ఎక్కడ అధైర్యం కలిగించడు. ఎందుకంటే ఆయన తనను ఆశ్రయించిన వారిని ఎప్పుడూ కాపాడే దేవుడు, తను నమ్మిన వారిని భయంకర స్థితిలో కూడా నడిపించే దేవుడు, రక్షించే దేవుడు. చూడండి, అబ్రహామును విడిచిపెట్టలేదు, ఇస్సాకును విడిచిపెట్టలేదు, యాకోబును కూడా విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచిన వారు, ఆయన మాట విన్నవారు, ఆయన ఏం చెప్తే అది చేసిన వారు. కాబట్టి వారిని పోషించాడు, సమృద్ధితో నడిపించాడు, సమాధానం ఇచ్చాడు. కరువు సమయంలో కూడా అద్భుతమైన సమృద్ధినిచ్చి నడిపించాడు. ఎందుకంటే భక్తులంటే ఎవరంటే ఆయన మాట వినేవారు. ఈరోజు నీ కుటుంబం దేవుని మాట వింటా ఉందా? నీ పిల్లలు దేవుని మాట వింటున్నారా? ఎవరైతే ఆయన మాట విని ఆ ప్రకారం నడుస్తారో వారి కుటుంబాన్ని ప్రభు దీవించే దేవుడు, విస్తరింపజేసే దేవుడు. ఆ కుటుంబానికి అపాయం కానీ, కీడు కానీ, కరువు కానీ, మరి ఏ శ్రమ దినాలు ఆ ఇంటికి రాజాలు. ఎందుకంటే ఆయన మాట ఆ ఇంట్లో ఉంది కాబట్టి, ఆ వెలుగు నిత్యము ప్రకాశిస్తూ ఉంటుంది కాబట్టి, ఆ వెలుగును తాకడానికి కానీ, ఆ వెలుగులో జొరబడ్డానికి కానీ ఏది పక్క నుంచి చీకటి కార్యాలు రానిరా. ఎందుకంటే ఆయన మాటే వెలుగు, ఆయన మాటే సమస్తము సృష్టించింది. కాబట్టి ఎవరైతే ఆయన మాట పట్టుకుంటారో ఆ భక్తుల కుటుంబాన్ని ఎన్నడు విడువడు, ఎన్నడు ఎడబాయడు. ఆ కుటుంబానికి ఏ కీడు రాజాలదని. ఈరోజు ప్రభు మాటను పట్టుకునే వాళ్ళు చాలా తక్కువైపోతున్నారు. అలా వెళ్ళి అలా వచ్చేవారుగా ఉంటున్నారు. కానీ ఈరోజు నాతో ప్రభు ఏం మాట్లాడాడు అని ఆ మాట ఎవరైతే పట్టుకుంటారో అద్భుత కార్యములతో, అద్భుతమైన ఆశీర్వాదంతో, అద్భుతమైన తన కృప చేత ప్రభు వారిని నడిపిస్తూనే ఉంటాడు. ఇక ఎన్నడూ వారిని విడువడు.
ఈ ఉదయకాలం ఈ వాగ్దానం మీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజంతయు ఆయనే మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయనా. ఈ ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ సమస్యలో చిక్కున్నారో, ఏ భయంకరమైన ఆందోళనలో ఉంటున్నారో వారందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నాం. భక్తి మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. మీ మాటను పట్టుకునేవారుగా స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితంలో అద్భుతం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభువా, నీ బిడ్డలు వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలపరచండి. జాబ్ లేని బిడ్డలకు జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నా. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. ఎటు తోచక దిక్కు తోచని స్థితిలో ఉంటున్నారు వారందరినీ ప్రభు బాగు చేయమని ప్రార్థిస్తున్నా. చీకట్లో సంచరించే వారికి వెలుగు కలిగించమని ప్రార్థిస్తున్నా. ప్రభా, నీ సన్నిధికినైనా ప్రభా ప్రతి ఒక్కరూ రావాలా, నిన్ను ఆరాధించాలి. ప్రతి కుటుంబానికి రక్షణ, సమాధానం, స్వస్థ కలిగించి ప్రతి కుటుంబంలో రక్షణ సంగీత సునాదములు వినిపింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.